భారత రాజ్యాంగం మీద ఒక షార్ట్ కోర్స్ని నల్సార్ యూనివర్సిటీ ఆఫ్ లా మీ ముందుకు తీసుకొస్తుంది. దానిలో ఒక అంశంగా రాజ్యాంగ సభ చర్చల గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. రాజ్యాంగ సభ చర్చల ప్రాముఖ్యత ఏంటి, వాటి విలువ ఏంటి, వాటి ఉపయోగం ఏంటి అని ఇవాళ మనం Osmania University senior professor GB Reddy గారిని అడిగి తెలుసుకుందాం. జీబీ రెడ్డి గారు నమస్తే, welcome to our program.
Thank you.
అయితే రాజ్యాంగ సభ ప్రాముఖ్యత ఏంటి, అంటే హిస్టారికల్గా దాని ప్రాధాన్యత ఏంటి, దాని గురించి కొంచెం చెప్తారా?
ఇప్పుడు రాజ్యాంగం అనేది ఒక దేశం యొక్క సర్వోన్నత చట్టం. ఒక న్యాయశాస్త్ర కోవిదుడు ఏమన్నారంటే, ఈ రాజ్యాంగం అనేది పాత తరానికి ఒక వారసురాలు లాంటిది, అదేవిధంగా వచ్చే తరాలకు ఒక టెస్టేటర్ అంటే మరణ శాసనకర్త లాంటిది, అంటే వాళ్ళ ఫ్యూచర్ గురించి రాస్తుందన్నారు. సో రాజ్యాంగ నిర్మాణం అనేది ఒక రోజులో జరిగే విషయం కాదు. ఈ న్యాయ కోవిదులు కావచ్చు, లేకపోతే సిద్ధాంతకర్తలు కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా రాజకీయ, సామాజిక మిగతా వాటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏం చేశారంటే వాళ్ళు చర్చించారు రాజ్యాంగ సభలో. ముఖ్యంగా మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ, రాజ్యాంగ పరిషత్ అంటాం కదా, అక్కడ మన భారతదేశం రాజ్యాంగం సంబంధించి దాదాపు 3 సంవత్సరాల పాటు చర్చించారు. ఇప్పుడు మనం చూస్తే వాటిని కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్ అంటాం. ఈ ముసాయిదా చర్చలు 11 వాల్యూమ్స్లో మనకు దర్శనమిస్తాయి. సో వాటన్నిటిని చూసుకుంటే చారిత్రాత్మకంగా, అదేవిధంగా సైద్ధాంతికంగా, తర్వాత భవిష్యత్ తరాలకు ఏదైతే అవసరం పడుతుందో దానికి సంబంధించి ఆ రాజ్యాంగ నిర్మాతల యొక్క అభిప్రాయాలు, అనుభవాలు, లేకపోతే వాళ్ళ ఎక్స్పర్టీస్, వాళ్ళ పాండిత్యం, వీటన్నిటినీ మనము ఈ రాజ్యాంగ సభ చర్చల ద్వారా తెలుసుకుంటాం.
మన రాజ్యాంగ విలువలు గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు ఈ చర్చలలో జరిగిన చర్చలు కానీ, అక్కడ జరిగిన వివాదాలు కానీ, అక్కడ జరిగిన వాదాలు కానీ ఇవేమైనా మనకి ఉపయోగపడతాయి అంటారా?
ఖచ్చితంగా ఉపయోగపడతాయని చెప్పొచ్చు. ఎందుకంటే మనము ఇప్పుడు 2023 సంవత్సరంలో ఉన్నాం. రాజ్యాంగము 1946-49 మధ్యలో రచించబడింది. రాజ్యాంగ పరిషత్లో దాదాపు 300 మంది సభ్యులు ఉన్నారు. దాంట్లో చాలామంది మాట్లాడారు. వీళ్ళందరూ ఏం మాట్లాడినా కూడా ఒక తులనాత్మక పరిశీలన చేసి మాట్లాడినారు. అంటే అప్పుడు ఆ కాలంలో బెస్ట్ కాన్స్టిట్యూషన్స్, ఉత్తమ కాన్స్టిట్యూషన్స్ ఏమున్నాయో ప్రపంచంలో, అక్కడ వాటి నిర్మాణంలో ఇవేం జరిగాయి, ఆ తర్వాత వాటిలో ఉన్న బెస్ట్ ఫీచర్స్ ఏమున్నాయి, వీటన్నిటి గురించి, అదేవిధంగా మనకు ఎటువంటి రాజ్యాంగం అనేది భవిష్యత్ తరాలకు అందించాలి అనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడినారు. కాబట్టి వాళ్ళ చర్చలకు ఖచ్చితంగా ప్రాధాన్యం ఉంటుంది, కానీ ఒక లిమిటెడ్ ప్రాధాన్యం ఉంటుందని నేను అనుకుంటా, పరిమితంగా. అయితే వీళ్ళతో పాటు ఇప్పుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఆయన 1946లో ఆబ్జెక్టివ్ రిజల్యూషన్ అని దాంట్లో ఇంట్రడ్యూస్ చేశారు. అదొక వేదిక అని చెప్పొచ్చు. అక్కడ ఒక మాట అంటారు ఆయన, Dharma is king of the kings, అంటే that is what we are going to do. అంటే ఇప్పుడు ఈ ధర్మం, రాజ్యాంగం అనేది ఒక ధర్మం, ఈ ధర్మాన్ని ఒక ఈ క్షత్రియులకే క్షత్రియులది అని అక్కడి నుంచి మొదలుకొని 26 నవంబరు 1949 వరకు ఆ రోజు నాడు రాజేంద్ర ప్రసాద్ గారిది ఒక మంచి ఉపన్యాసం ఉంది. అదేవిధంగా ఒక్కరోజు ముందు అంబేద్కర్ గారిది ఒక మంచి స్పీచ్ ఉంటుంది, 25 నవంబర్ 1949. సో దాంట్లో ఆయన మొత్తం ఉటంకిస్తాడు, ఇన్ని రోజులు ఏం జరిగింది, ఎవరు దీనికి సహకరించారు, దాంట్లో ఏ ఏ విషయాలపైన చర్చలు జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ నూతన రాజ్యాంగం ఎలా ఉండాలి, నూతన ఈ ఫెడరల్ సిస్టమ్ అనేది ఎట్లా ఉండాలి, అదేవిధంగా సెంటర్ స్టేట్ రిలేషన్స్, కేంద్రీయ లేకపోతే ప్రాంతీయ సంబంధాలు ఎట్లా ఉండాలి, ఎలాంటి ప్రాథమిక హక్కులు ఉండాలి, వీటన్నిటి గురించి. సో వాళ్ళు మాట్లాడిన మొత్తము రిలవెంట్ కాకపోవచ్చు, కానీ వీళ్ళు ముఖ్యమైన ఈ వక్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడింది ఖచ్చితంగా రిలవెంటు, సముచితమని అనుకోవచ్చు. కానీ చారిత్రాత్మక ప్రయోజనం కోసమే ఇది రిలవెంటు. కానీ రాజ్యాంగ వివరణలో అంటే రాజ్యాంగాన్ని ఇంటర్ప్రిట్ చేస్తూ ఉంటాయి కదా, మన ఈ చట్టసభల్లో ఒక్కోసారి డిస్కషన్ జరుగుతూ ఉంటాయి, అదేవిధంగా సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ, వీటిలో చాలా మటుకు రాజ్యాంగం యొక్క టెక్స్ట్ మీద ఆధారపడ్డారు. ఒక కలెక్టివ్ విజ్డమ్ అంటే సమిష్టి విజ్ఞానం ఏదైతే ఉందో దాని మీద వాళ్ళు ఆధారపడ్డారు. కానీ ఒక వ్యక్తిగత అభిప్రాయాల మీద అవి వ్యక్తిగతంగా ఉన్నంత వరకు వాటి మీద ఆధారపడలేదు.
అయితే మన సుప్రీంకోర్టు ఈ సభలలో జరిగిన చర్చలు ఏ సందర్భాల్లో వాడుతుంది? వాటిని అథారిటేటివ్గా కానీ లేకుంటే ఇలా ఇలా అప్పుడు అంటే ఈ రాజ్యాంగం రాసినప్పుడు ఈ ఉద్దేశంతో రాశారు కాబట్టి అది మన మీద బైండింగ్గా ఉంటుందని చెప్పి, లేక ఇది అస్సలు మనకి దేనికి పనికిరాదు, రాజ్యాంగం వచ్చిన తర్వాత ఇంకా సభల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని కానీ, ఈ రెండు అభిప్రాయాలు కనిపిస్తాయా మనకి?
ఇప్పుడు మనం మాట్లాడుతున్న విషయము ఈ సమకాలీన ప్రపంచంలో రాజ్యాంగ సభ యొక్క చర్చల యొక్క ఔన్నత్యాన్ని గురించి. అయితే ఈ ఔన్నత్యం గురించి మనం చర్చించినప్పుడు రెండు రకాల దృక్కోణాలు కనిపిస్తాయి. మొదటి కోణం ఏంటంటే, రాజ్యాంగ సభలో ఏ చర్చలు అయితే జరిగాయో వాటి మీద మనం ఆధారపడవచ్చు. ఆ రాజ్యాంగ నిర్మాతల యొక్క మనస్సులో ఏముందనే దాన్ని intention of framers of constitution అంటాం కదా, ఆ విధంగా దాన్ని మనం కనుక్కోవడానికి ఉపయోగపడతాయి అన్నారు. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టు దీంట్లో మెజారిటీ వాళ్ళు మాట్లాడలేదు. వాళ్ళు నిజంగా మాట్లాడిన వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా మద్దతు తెలిపారా లేకపోతే వ్యతిరేకంగా తెలిపారా అనేది చాలా కష్టం చెప్పడం ఒకటి. కానీ తర్వాత ఈ గత దాదాపు ఈ 73-74 ఏళ్ళ చరిత్రలో ముఖ్యంగా సుప్రీంకోర్టు ముందు కానీ హైకోర్టుల ముందు కానీ ఈ విషయం ముఖ్యంగా రాజ్యాంగంలో ఏదైనా అంబిగ్విటీ ఉంది అంటే ఏదో ఒక సమస్య ఉంది దాన్ని వివరించడంలో అనుకున్నప్పుడు ఖచ్చితంగా వీటిని ఒక ఎక్స్టర్నల్ ఎయిడ్ కింద ఉపయోగించుకున్నారు, దీన్ని బాహ్య సహాయకురాలుగా ఉపయోగించుకున్నారు. అయితే దీంట్లో కూడా రెండు స్కూల్స్ ఉన్నాయి ఇంతకుముందు చెప్పినట్టు. కొంతమంది వాటిని అదే విధంగా ఫాలో అయ్యారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏకే గోపాలన్ కేసులో ఫస్ట్ మనకు ఈ నిర్బంధ ఈ అరెస్టులు ముందస్తు అరెస్టుల గురించి చెప్పినప్పుడు వాళ్ళు ఆ ఏకే గోపాలన్ గారిని అరెస్టు చేయొచ్చు, ఇది ఏమి మన జీవించే హక్కుకు వ్యతిరేకం కాదు, ఉల్లంఘన కాదని చెప్పినారు. దాంట్లో కూడా వాళ్ళు ఒక only literary interpretation, literal interpretation కింద చేసుకున్నారు. అంటే ఓన్లీ వర్డ్ పరంగా ఇంటర్ప్రిటేషన్ చేసుకున్నారు, రాజ్యాంగ సభ యొక్క ఆ చర్చల మీద ఆధారపడ్డారు. అదేవిధంగా చూస్తే గోలక్నాథ్ కేసులో కూడా 1967లో వాళ్ళు ఇప్పుడు ఒక చట్టం అనే దాంట్లో రాజ్యాంగ సవరణ కూడా చట్టం కింద వస్తుందని చెప్పడానికి మళ్ళీ వాళ్ళు కోకా సుబ్బారావు గారు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, వాళ్ళు ఆ రాజ్యాంగ సభ చర్చల మీద ఆధారపడ్డారు. కేశవానంద భారతిలోనైతే చాలామంది మెజారిటీ న్యాయమూర్తులు, అదేవిధంగా మైనార్టీ న్యాయమూర్తులు వాళ్ళు ఈ రాజ్యాంగ సభ చర్చలు చాలా సముచితం, వాటి మీద ఆధారపడొచ్చు అని హెచ్ఆర్ ఖన్నా గారు కావచ్చు, ఎస్ఎం సిక్రీ గారు కావచ్చు, చీఫ్ జస్టిస్ అప్పుడు వారు, జగన్మోహన్ రెడ్డి గారు
అంటే ఒక బేసిక్ స్ట్రక్చర్ గురించి మనం నిర్ధారణకి వస్తున్నప్పుడు
రావడానికి వాళ్ళు రాజ్యాంగ సభ చర్చల మీద ఆధారపడ్డారు. ఇప్పుడు హెచ్ఆర్ ఖన్నా గారు దాంట్లో చెప్తారు కూడా, ఒక మూడు అంతకుముందు ఇచ్చిన తీర్పులను ఉటంకిస్తూ వీటిలో కూడా రాజ్యాంగ సభ చర్చలు, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్ మీద సుప్రీంకోర్టు ఆధారపడిందని చెప్తారు. ఇదొక అంశం. అయితే ఇంకా కొన్ని విషయాల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రాజ్యాంగ నైతికత అనేది ఈ మధ్య మన ముందుకు వస్తున్న విషయం, కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ అంటాం. దీని గురించి డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగ సభలో మాట్లాడారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏం చేశారంటే ఈ మధ్య ఈ నవ్తేజ్ సింగ్ జోహార్ కేసులో, అంటే ఈ స్వలింగ సంపర్కులు వీళ్ళకి సంబంధించి వాళ్ళ హక్కుల గురించి ప్రస్తావించినప్పుడు సుప్రీంకోర్టు అంబేద్కర్ గారి అభిప్రాయాల మీద ఆధారపడింది. అది రెండోదని చెప్పుకోవచ్చు.
అదేవిధంగా మిగతా దాంట్లో కూడా for example Maratha reservation case వచ్చింది ఒక 2-3 సంవత్సరాల క్రింద. దాంట్లో మెయిన్ ఇష్యూ ఏంటంటే మరాఠాలకు రిజర్వేషన్లు ఇస్తే 50% పెరుగుతాయా లేదా మొత్తం. దాని గురించి అంబేద్కర్ గారు అక్కడ మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఉటంకించిన ఒక సూత్రం ఏదైతుందో, reservations must be confine to minority number అన్నారు, దాని మీద ఆధారపడ్డారు. ఇది ఒక స్కూల్. అయితే మేబీ పరిస్థితులకు అనుగుణంగా కావచ్చు, లేదంటే ఈ న్యాయ చైతన్యము లేకపోతే ధర్మాసన చైతన్యం కావచ్చు, లేకపోతే కొత్త సిద్ధాంతాలని వాళ్ళు గుర్తిస్తున్నప్పుడు కావచ్చు, కొన్ని విషయాలు అసలు రాజ్యాంగ సభలో జరిగిన చర్చల్ని పూర్తిగా వాటిని ఇగ్నోర్ చేశారు, పక్కన పెట్టారు. డాక్టర్ అంబేద్కర్ ఏమన్నారంటే, ఈ రాష్ట్రపతి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని మిగతా న్యాయమూర్తుల్ని ఖచ్చితంగా వాళ్ళను సంప్రదించాలి, కానీ వాళ్ళ అభిప్రాయాన్ని మనము పూర్తిగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు ఈ జడ్జెస్ను అపాయింట్ చేస్తున్నప్పుడు అని అన్నారు. అని ఆయన ఒక విధంగా ఏం చెప్పారంటే, సుప్రీంకోర్టు న్యాయమూర్తి కూడా వివాదాలకు అతీతుడు కాకపోవచ్చు, వారిపైన కూడా అనుమానాలు ఉండొచ్చు. అంటే దీన్ని మన 1993లో వచ్చిన సెకండ్ జడ్జెస్ కేసు అంటాం, Supreme Court advocates on record association కేసులో న్యాయమూర్తులు దాన్ని రిఫర్ చేసి మరీ పక్కకు పెట్టారు. అంటే మా మీద ఇంత అపనమ్మకం ఎందుకు అనే ఉద్దేశంతో. అంటే అక్కడ రాజ్యాంగ సభలో అంబేద్కర్ చెప్పిన విషయం ఒకటి, సుప్రీంకోర్టు ఉటంకించింది లేకపోతే వాళ్ళు రిలే అయింది ఇంకొకటి. అంటే ఇప్పుడు దీన్ని ఇగ్నోర్ చేసినట్టు. ఇది ఒక ఎగ్జాంపుల్. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఈ రైట్ టు ప్రైవసీ అంటే ఈ గోప్యత హక్కు ఏదైతుందో దీనికి సంబంధించి కేఎస్ పుట్టస్వామి జడ్జిమెంట్లో సుప్రీంకోర్టులో మన అటార్నీ జనరల్ బలంగా ఆయన ఆర్గ్యూ చేశారు. ఏమనంటే అసలు ఇట్లాంటిది లేనే లేదు, ఇంతకుముందు 8 జడ్జిల ధర్మాసనం చెప్పలేదు, 6 జడ్జిలు చెప్పలేదు, రాజ్యాంగ సభలో చర్చలే జరగలేదు, అందుకోసమని గోప్యత హక్కు అనేది ఒక ప్రాథమిక హక్కు కింద పరిగణించబడరాదు అన్నారు. కానీ supreme court judges exactly opposite చేశారు. వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళ దృష్టిలో అప్పుడు అది ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడు మారిన పరిస్థితుల్లో ఈ ఇన్ని సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మేము ఈ తీర్పులు ఇవ్వడం చాలా ఆవశ్యకం కాబట్టి మేము వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. అయితే ఇక్కడ రెండు కోణాలు మీకు కనిపిస్తూ ఉంటాయి. మొదటి దాంట్లోనేమో గుడ్డిగా కాకుండా ఖచ్చితంగా ఆధారపడ్డారు. రెండోది వచ్చే వరకు వీళ్ళు చాలా క్లియర్గా అప్పటి రాజ్యాంగ కోవిదులు కానీ డాక్టర్ అంబేద్కర్ లాంటి ఇన్ఫ్యాక్ట్ స్టేట్స్మెన్ కానీ చెప్పినా కూడా దీన్ని పక్కకు పెట్టారు. అంటే దీనికి అవసరాలకు అనుగుణంగా రాజ్యాంగ సభ చర్చల్ని ఉపయోగించుకున్నారనేది కనిపిస్తూ ఉంది. సో రెండు దృక్కోణాలు చూడొచ్చు, రెండుటిని మనం తప్పుపట్టలేం ఒక విధంగా చెప్పాలంటే.
ఎక్కడైతే అంబిగ్విటీ ఉందో అక్కడ మనకు ఇప్పుడు చీకటి ఉన్నప్పుడు లైట్ ఎక్కడ దొరుకుతుందని చూస్తూ ఉంటాం. ఇది కూడా అంతే. వాళ్ళు సుప్రీంకోర్టులో కానీ మిగతా న్యాయస్థానాల్లో కానీ ఒక్కొక్కసారి చట్టసభల్లో కానీ వాళ్లకు సమస్యకు పరిష్కారం దొరకనప్పుడు లేకపోతే ప్రశ్నకు జవాబు దొరకనప్పుడు అది వాళ్ళ చర్చల్లో ఏమన్నా ఉందేమని వెతకడం సహజం. అయితే ఎంతవరకు వాటి మీద ఆధారపడతారన్నది it depends on not only text but context, సందర్భాన్ని బట్టి జరిగింది, అది మీరు చూడొచ్చు.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అప్పుడు రాజ్యాంగ సభలో వాళ్ళ దృష్టిలో లేని విషయాల్లో కూడా వాళ్ళ దృష్టిని, వాళ్ళ వాదాన్ని మనం ఉపయోగించచ్చని అనుకోవచ్చు అనమాట. అయితే అప్పుడు విషయం అట్లాంటి విషయాలు ప్రైవసీ కానివ్వండి, సేమ్ సెక్స్ మ్యారేజెస్ కానివ్వండి, డిజబిలిటీ రైట్స్ కానివ్వండి, అప్పుడు ఆ విషయాల మీద చర్చ జరగకపోయినా రాజ్యాంగ సభలో జరిగిన చర్చలు మన న్యాయస్థానాలు ఉపయోగిస్తున్నాయంట.
కరెక్ట్. వాళ్లకు ఉపయోగపడతాయని అనుకున్నప్పుడు వాళ్ళు ఉపయోగించుకున్నారు. లేనప్పుడు మనకు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఒక ధర్మసూత్రం ఉండనే ఉంది. ఎందుకంటే law is always dynamic, it changes with the changing times. మారుతున్న కాల అనుగుణంగా, పరిస్థితులకు అనుగుణంగా మారుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఇంటర్ప్రిటేషన్ ఏదైతుందో దాంట్లో ఒక్కొక్కసారి రాజ్యాంగ సభలో ఒక్క నిమిషం చర్చకు రాని విషయాలు కూడా ఈరోజు మనము అట్లాంటి ఇప్పుడు న్యాయస్థానం ద్వారా గుర్తించబడ్డ హక్కులను మనం అనుభవిస్తూ ఉన్నాం. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ సేమ్ సెక్స్ మ్యారేజెస్ అయితే ఇంకా కాలేదు, డిసైడ్ కాలేదు. బట్ వాళ్ళ ఈ సెక్షన్ ఇప్పుడు ఈ సెక్షన్ 497 పక్కకు పెట్టడం కావచ్చు, లేకపోతే శబరిమల దాంట్లో అక్కడ ఇన్ఫ్యాక్ట్ శబరిమల కేసులో డాక్టర్ అంబేద్కర్ ఒపీనియన్ను ఇప్పుడున్న ప్రధాన న్యాయమూర్తి గారు ఉటంకించారు. సో ఒకటి 377, ఇంకొకటి అదే సందర్భంలో అడల్టరీ 497, 377 కొట్టేశారు నవతేజ్ సింగ్ జోహార్లో.
377 గురించి మీరు చెప్తున్నారు కదా, అడల్టరీ ప్రొవిజన్.
అక్కడ వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే డాక్టర్ అంబేద్కర్ను ఫాలో అయ్యారు. అయితే డివై చంద్రచూడ్ గారు ఈ మన ఈ శబరిమల కేసులో కూడా రైట్ టు వర్షిప్ అని అన్నప్పుడు ఖచ్చితంగా ఆయన రిలీజన్ మీద ఆయనకున్న అభిప్రాయం ఏముందో దాని మీద ఆధారపడే అది ఆ నిర్ణయం ఇచ్చినట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ ఉన్నాయి. కానీ ఒకటేంటంటే ఇప్పుడు న్యాయవాదులు ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళు ఏదన్నా ఒక కేసును వాదిస్తున్నప్పుడు అంతకుముందు ఇచ్చిన తీర్పుల మీద ఆధారపడుతూ ఉంటారు. తీర్పులు రెండు రకాలుగా ఉంటాయి, మీకు తెలుసు. మెజారిటీ తీర్పు ఉండొచ్చు, మైనారిటీ తీర్పు ఉండొచ్చు. ఇక్కడ మెజారిటీ తీర్పు ఏంటంటే రాజ్యాంగంలో ఉన్న భాష, టెక్స్ట్, అది రాజ్యాంగం ఏమంటుందో దాన్ని ఫాలో కావడము ఇది అందరికీ శ్రేయస్కరం. లేకుండా మనకు సంబంధించి మనకు అవసరం పడుతుందని చెప్పి సెలెక్టివ్గా దాన్ని ఎన్నుకోబడిన కొన్ని పదాలను లేకపోతే కొన్ని ఉపన్యాసాలను కొన్ని భాగాలను ఉటంకించడం అనేది అది రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణం కాదని కూడా నేను అనుకుంటా. ఈ విషయాన్నే చాలామంది ఈ న్యాయకోదులు కూడా చెప్తా ఉన్నారు ఈ మధ్య.
అయితే మనం ఆఖరిగా మనం చర్చని ముగించడానికి ఇప్పుడు ఒక 70 ఏళ్ల క్రింద జరిగిన చర్చలు ఇంకా మనకి కొంత స్ఫూర్తిని, కొంత దిశానిర్దేశగా ఇస్తున్నాయంటే అవి ఒక ఫ్రీడమ్ స్ట్రగుల్కి, ఒక జాతీయవాదానికి, ఒక they are symbolic of it కాబట్టి అవి చాలా విలువైనవి అనేది మీరు ఏకీభవిస్తారా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఇక చిన్న ఉదాహరణ కూడా చెప్తాను. ఈరోజు మనము చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అనే ఒక సిద్ధాంతాన్ని ఎవరు జేమ్స్ మ్యాడిసన్, ఇప్పుడు అమెరికా రాజ్యాంగ నిర్మాతలు ఆయన ఒకరు, ఆయన ఫెడరలిస్ట్ పేపర్స్ 85 పేపర్లో ఆ 10వ పేపర్ని ఆయనే రాశాడు, న్యూయార్క్ ప్రజల కోసం పబ్లిష్ చేశారు. అప్పుడు ఆయన ఏదైతే చెప్పాడో, ఏదంటే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉండాలి, స్ట్రిక్ట్ సపరేషన్ ఉండకపోవచ్చు మిగతా ఈ మన లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ ఉన్నది, ఆయన 1787లో ఉటంకించిన దాన్ని ఇప్పుడు ప్రపంచం మొత్తం ఉటంకిస్తుంది. అట్లాగే ఇక్కడ వాళ్ళు చెప్పిన కొన్ని విషయాలు they are universal, ఖచ్చితంగా ఫాలో కావాల్సింది. కానీ మిగతా దాంట్లో ఎక్కడైతే అంబిగ్విటీ ఉందో, రాజ్యాంగ సభలో జరిగిన చర్చల సారాంశంగా రాజ్యాంగంలో ఉన్న ఆ ప్రావిజన్ ఏదైతే అది ఆమోదించబడింది అనుకోండి, అప్పుడు చాలా సేఫ్గా సురక్షితంగా వాటిని మనం రిఫర్ చేయొచ్చు. అది కాకుండా మామూలుగా వాళ్ళు రిఫర్ చేసినారు, మనం వాళ్ళని ఉటంకిస్తున్నాము, బాగానే ఉంది, కానీ రాజ్యాంగంలో రిఫ్లెక్ట్ కాలేదు, అది వ్యక్తిగత అభిప్రాయంగానే ఉంటుంది. So you can compare it to the minority judgement. Minority judgement ఎప్పుడు మైనార్టీ జడ్జిమెంట్ లానే ఉంటుంది, అంతే, అంతవరకు.
పర్సువేసివ్ వాల్యూ అయితే ఈ చర్చలు ఒక టైమ్లెస్ క్వాలిటీ, అంటే మీరు ఇందాక చెప్పినట్టు ఫెడరలిస్ట్ పేపర్స్ లాగా ఫ్యూచర్ జనరేషన్స్ కూడా పనికొచ్చే లాగా ఉన్నాయని అంటారు.
ఖచ్చితంగా. ఇప్పుడు ముఖ్యంగా మనం ఈ సివిల్ సర్వెంట్స్కు శిక్షణ ఇస్తూ ఉంటాం, ముసోరీలో కావచ్చు, ఇక్కడ డాక్టర్ మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్లో కావచ్చు. వాళ్లకు అవకాశం వచ్చినప్పుడల్లా ఒక విషయం చెప్తూ ఉంటాను, ప్రతి సివిల్ సర్వెంట్ కూడా కనీసం ఒక 3 ఉపన్యాసాలని రాజ్యాంగానికి సంబంధించి రాజ్యాంగ సభలో చర్చకు వచ్చినప్పటి నుంచి వాటిని దృష్టిలో పెట్టుకొని ఆ స్పిరిట్ను మనము లోపల ఇంబైబ్ చేసుకుంటే they can be very good civil servants, there can be good governance, సుపరిపాలన ఉంటుందని. ఒకటి ఆబ్జెక్టివ్ రిజల్యూషన్ నెహ్రూ గారు ఏదైతే ప్రతిపాదించినారో 1946లో, అదేవిధంగా డాక్టర్ అంబేద్కర్ గారి ఉపన్యాసం ఏది నవంబర్ 25, 1949, తర్వాత 26 నవంబర్ 1949లో డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఆయన రాజ్యాంగ సభ అధ్యక్షులుగా ఉన్నారు. ఈ మూడింటిని చదివితే మాత్రము they are timeless. ఇట్లాంటి ఇంకా కొన్ని ఉండొచ్చు, మనం అన్వేషిస్తే దొరుకుతాయి. ఈ మూడు అయితే రెడీగా ఉన్నాయి కాబట్టి మీకు చెప్తా ఉన్నా. ఇప్పుడు సమకాలీన ఔచిత్యం అనే కాదు, ఇప్పుడు నేను అనుకునేది ఏంటంటే ఇంకొక 100 సంవత్సరాల తర్వాత కూడా they will remain relevant. అంటే ఒక దిశానిర్దేశం అనేది చేస్తాయి, ఒక రాజ్యాంగ వివరణ కోసమే కాదు. ఇప్పుడు సమాజంలో ఉన్న కొన్ని వర్గాల వాళ్ళ హక్కులను వాళ్ళు పరిరక్షించుకోవడంలో, వాటి గురించి పోరాటం చేయడంలో కావచ్చును, అదేవిధంగా చట్టాలు చేయడంలో కావచ్చును, తర్వాత మంచి పాలన అందించే క్రమంలో కావచ్చును, వీటన్నిటికి కూడా ఇవి ఉపయోగపడతాయని నేను అనుకుంటాను. As you rightly said, they are timeless. అన్నీ కావు, కొన్ని కొన్ని మటుకు, ఎందుకంటే అవి రాజ్యాంగంలో కూడా పొందుపరచబడ్డాయి కాబట్టి వాటిని మనము ఫాలో కావడంలో ఎటువంటి తప్పు లేదు. భవిష్యత్ తరాలు కూడా ఖచ్చితంగా వాటిని ఫాలో అవుతాయని నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను.
ఈ రాజ్యాంగ సభ చర్చల గురించి కాన్స్టిట్యూషనల్ స్పిరిట్ కానీ అవి ఒక టైమ్లెస్ క్వాలిటీ, అంటే భావితరాలకు కూడా పనికొచ్చేవి. అంటే మన కాన్స్టిట్యూషన్ ఒక్కటే టెక్స్ట్ ఒకటే కాకుండా అది రాసినప్పుడు వాళ్ళ ఉద్దేశం కానీ ఆ స్పిరిట్ కానీ మనం తెలుసుకోవాలంటే రాజ్యాంగ సభ చర్చలు చదవాల్సిన అవసరం ఉంది. వాటి రెలవెన్స్ చాలా మటుకు ఉందని మీరు చాలా బాగా చెప్పారు సార్. మా కోర్స్లో మీరు మాట్లాడినందుకు thank you.
సంతోషం, ధన్యవాదాలు.